ఇలాంటి బీసీలకు న్యాయం చేసే బాధ్యత ఈ ఈరోజు ఇంకొక పక్క మీరు చూస్తే రాష్ట్రంలో ఏం జరిగిందో ఒక్కసారి మీరు ఆలోచించుకోండి ఇది ఒక కీలక సమయం ఐదు సంవత్సరాల నరకానికి సంక్షోభానికి సమస్యలకి కష్టాలకి ఈరోజు చెక్క పెట్టే రోజు అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా తమలో నేను అడుగుతున్నా ఈ కొండె ఆడబిడ్డల్ని ఐదు సంవత్సరాల పాలనలో మీ జీవితాల్లో మార్పు వచ్చిందా అని అడుగుతున్నా ఏ ఒక్కరికైనా న్యాయం జరిగిందా అని మిమ్మల్ని అడుగుతున్నా ఏ వర్గానికైనా న్యాయం జరిగిందా అని మిమ్మల్ని అడుగుతున్నా ఏ కుటుంబానికైనా న్యాయం జరిగిందని మిమ్మల్ని అడుగుతున్నా పద్నాలుగు పంతొమ్మిదిలో తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఎంత తమ్ముళ్ళు కరెంటు ఛార్జీ రెండు వందల రూపాయలు కరెంటు ఛార్జీ ఈరోజు ఎంత అని అడుగుతున్నా రెండు వేలు అవునా కాదా ఎవరి వల్ల అయింది ఎవరి యొక్క ప్రమేయం అంటే రెండు వందల రూపాయలు రెండు వేలు చేసి నేను హామీలని నెరవేర్చాను తొంభై తొమ్మిది శాతం హామీలు నెరవేర్చారని గొప్పలు చెప్పుకునే ప్రభుత్వం మీకు కావాలని అడుగుతున్నా అంతేకాదు ఐదేళ్లలో పెట్రోల్ డీజిల్ ధరలు పెరిగాయా లేదా ధరలు పెరిగాయా లేదా ఏమమ్మా నిత్యావసర వస్తువులు కొంటున్నారా మీరు కడుపు నిండా తిండి తినే పరిస్థితిలో ఉన్నారా మీరు అన్ని పెరిగిపోయినాయి కడాన మీరు చూస్తే ఆర్టీసీ రేట్లు పెరిగాయా లేదా పన్నులు పెరిగాయా లేదా చెత్త మీద కూడా పన్నేసిన చెత్త ముఖ్యమంత్రి దుర్మార్గుడి ముఖ్యమంత్రి అంతేకాదు ఈరోజు మీరు ఒకసారి చూస్తే విధ్వంస పాలన తమ్ముళ్ళు మా పిల్లలు ఉన్నారు ఇక్కడ కోనసీమ అందాల సీమ ఈ కోనసీమ సినిమాలు ఏదైనా చూడాలంటే అందాలు చూపించాలంటే మొట్టమొదటి చూపించేది మా పవన్ కళ్యాణ్ గారితో సహా అందరూ కూడా కోనసీమని ఇప్పుడు అంబేద్కర్ కోనసీమ నేను ఒకటి అడుగుతున్నా ఈ కుండే వాళ్ళని ఇక్కడ ఎవరన్నా చెడ్డ వ్యక్తులు ఉన్నారా తమ్ముళ్ళు మిమ్మల్ని అడుగుతున్నా ఎవరైనా వస్తే మంచి నీళ్ళు ఇమ్మంటే కొబ్బరి నీళ్ళు ఇచ్చే మనస్తం ఈ కోనసీమ వాసులది ఎప్పుడో కాటన్ కట్టాడు ధవళేశ్వరం బ్యారేజ్ అవునా కాదా ఇప్పుడు కూడా మీరు ఆరాధిస్తారు అవునా కాదా నేను అడుగుతున్నా అలాంటి కోనసీమలో జమ్మూ అండ్ కాశ్మీర్ మారిగా ఇంటర్నెట్ బంద్ చేశారా లేదా అని మిమ్మల్ని అడుగుతున్నా ఏం తమ్ముడు ఏం జరిగింది జిల్లాలో ఏంటి మీరు దుర్మార్గుల ఎవరు పెట్టారు విరోధం ప్రజల మధ్య విద్వేషాలు రెచ్చగొట్టినటువంటి దుర్మార్గుడు ఈ జగన్మోహన్ రెడ్డి అవునా కాదా అని మిమ్మల్ని